gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది. gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఇంచక్క పండిన ఎర్రని చుక్క చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు మణులన్నిటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన సాగే మబ్బెరుపు తానెరుపు అమ్మాయి తన వారిలోన. gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరుల పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిటి చెయ్యంతా అందాల చందమామ అతనే దిగి వస్తాడు. gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చకామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటలు. gorintapuchindhikommalekunda మురిపాలార చేత మొగ్గ తొడిగింది.